హవియోస్ కేటీఆర్, హరీష్ రావు, షర్మిల వీళ్ళ ముగ్గురిని చూస్తుంటే కొన్ని కొన్ని సందర్భాలలో అయ్యో పాపం అనిపించింది, కొన్ని సందర్భాల్లో నవ్వు వస్తుంది, కొన్ని సందర్భాల్లో అర్థం కాదు కూడా కాదనమాట. సరే, కేటీఆర్ పక్కన పెడదాం, కొందరు కొంత నేను బెటరే, ఏ మాట ఆ మాట, కొంచెం నేను కేటీఆర్కి అభిమానినే, అలా అని చెప్పేసి ఆయన విషయాన్ని పక్కన పెడతాను అంటలా, అని కొంచెం క్లారిటీగానే ఉంటాడు ఇప్పుడు నేను చెప్పబోయే విషయంలో. బట్ హరీష్ రావు క్లారిటీగా ఉండడు, షర్మిల సైతం క్లారిటీగా ఉండదు కొన్ని అంశాల్లో. ఇప్పుడు ఏ అంశం నేను చెప్తున్నాను, హరీష్ రావు టీడీపీ వాళ్ళు తెలంగాణలో పోటీ చేయట్లేదంటే ఇప్పుడు ఇంకేముంది, కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నారు, అందుకే పోటీ చేయట్లే. revanth reddy అనుకుంది మొత్తం చంద్రబాబే, పేరుగా revanth reddy. రేపు ఒకవేళ కర్మగల కాంగ్రెస్ గెలిస్తే చంద్రబాబు వెనకాలను మొత్తం నడిపించేదని ఇక్కడ వాళ్ళు మొత్తం డైవర్ట్ చేసి పడేస్తున్నాడు మైండ్ అంతా. ఇదే హరీష్ రావు గతంలో టీడీపీ వాళ్ళు పోటీ చేస్తే ఆంధ్ర ఇక్కడేం పని, అసలు ఇక్కడ ఎందుకు పోటీ చేస్తున్నారు అన్నారు. అన్నాడు, అదే చెక్ చేసుకోండి. ఆంధ్ర పార్టీ ఆంధ్రోళ్ళకి ఇక్కడేం పని అన్నాడు ఆయన పోటీ చేస్తుంటే. ఇప్పుడు పోటీ చేయకుండా ఉంటే పోటీ ఎందుకు చేయట్లా, కాంగ్రెస్ని గెలిపించడం కోసం ఇదిగో పోటీ చేయట్లా అన్నాడు. పోటీ చేస్తే ఆంధ్రోళ్ళ పార్టీ, పోటీ చేయకపోతే కాంగ్రెస్ సపోర్ట్. ఏమన్నా పొంతనుందా? వీళ్ళు మాత్రం టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చవచ్చు, దేశ్కి నేత అని చెప్పేసి కేసీఆర్ని ఓ రేంజ్లో ఆయనకు సంబంధించి దాన్ని ఏమనాలా హైప్ చేస్తూ ప్రపంచం అంటే దేశం మొత్తం తిరగవచ్చు. ఏపీలో వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ పార్టీకి సంబంధించి సభ్యులు నియమించవచ్చు, సభలు పెట్టవచ్చు, అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు, మహారాష్ట్ర ఏవేవో చేయొచ్చు. కానీ గతంలో ఇక్కడ పరిపాలించినటువంటి పార్టీ తెలంగాణ ఉన్నటువంటి కొన్ని లోపభూయిష్టమైన వ్యవస్థని అలా తొలగించి పడేసి వ్యవస్థని ప్రాపర్గా తీసుకెళ్ళినటువంటి పార్టీ. అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ కన్నా ఇప్పుడున్న తెలంగాణకి ఎక్కువ లాభం చేకూర్చాడు. Best example Hyderabad, Hyderabad surroundings areas. అయినా సరే ఇక్కడ పోటీ చేయకూడదు. ఓకే, అది కూడా హరీష్ రావు చెప్తాడు. కమింగ్ టు షర్మిల, ఈమె కాంగ్రెస్ సపోర్ట్ అంటది, మరలా రేవంత్ రెడ్డిని దొంగ అంటది, దొంగ సీఎం కాకూడదు అంటది. అసలు ఏ మాత్రం పొంతన లేని విధంగా మాట్లాడేది. తర్వాత జగనన్న వదిలిన బాణం, రాజన్న బిడ్డ, ఇప్పుడు పాలేరు బిడ్డ అంది, బట్ పాలేరులో పోటీ చేస్తున్నా, పోటీ కూడా చేయట్లే. అగైన్ ఇప్పుడు ఏమంటుంది, మరలా ఈమె కాంగ్రెస్ గురించి మాట్లాడిన మాటల తర్వాత వెనకాల జగనే ఉండి ఈ రకంగా ఇదంతా చేస్తాడని అనుకుంటారని మరలా ఏమంటుంది, జగన్ పేరు ఎత్తటంలా సజ్జల పేరు ఎత్తుంది. ఎందుకంటే సజ్జల కదా మాట్లాడేది అన్ని కూడా బయట రాజకీయంగా ఏదో మాట్లాడుకుంటుంటారు వాళ్ళు, మేము పట్టించుకోమని చెప్పేస్తున్నాడు. ఏం మాట్లాడితే డబల్ రోడ్డు వస్తే తెలంగాణ, సింగిల్ రోడ్డు వస్తే ఆంధ్ర, చీకట్లో ఉంటే ఆంధ్ర, వెలుగుల్లో ఉంటే తెలంగాణ అని కేసీఆర్ అంటే వాటికి సమాధానం చెప్పండి అని అడిగితే ఆయనకు సమాధానం ఏం చెప్పట్లేదు. అప్పుడు మరలా ఇప్పుడు షర్మిల ఏమంటుంది, సజ్జల ముందు దీనికి సమాధానం చెప్పని చెప్పేసి అంటుంది. చూడండి అసలు ఎవరు ఏ ఫ్యామిలీ, ఎవరు ఏ పార్టీలు, ఎవరు ఎక్కడుండి ఏం మాట్లాడుతున్నారు. హరీష్ రావు ఇటు షర్మిల ఏ మాత్రం అన్న మీకు అర్థమవుతూ ఉన్నారా ప్రజెంట్ ఉన్న రాజకీయాలకు సంబంధించి? కింద కామెంట్ కూడా తెలియచేయండి.